ఏం చెప్పారు రేటు ఇవి?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు చెప్పినావా? పాల పాల దుల్ల సేద్యం పోయినాయి పోయినాయి గుంటుకో పోయినాయి.
పోయినా గుంటికే.
ఎవరు?
జంషేడ్.
జంసేడు. జిల్లా ఏది వస్తాయి? జిల్లా ఎక్కడ వస్తాయి? గద్వాల జిల్లానా? ఫోన్ నెంబర్ ఏమో?
Six three zero four nine double six zero three nine.
Six three zero four nine double six zero three nine. ఇది వచ్చేసి గద్వాల జిల్లా జంషేడ్ వస్తుంది. ఇవి వచ్చేసి పాలపల్ల దుళ్ళు. ఇక్కడ వచ్చేసి ఏం చెప్తున్నా అంటే ఇవి ఓన్లీ గుంటక మాత్రమే పోయినా అన్నట్టుగా అయితే చెప్తున్నా. అడిగారా ఎవరన్నా? అడిగినరా? ఎంతవరకు అడిగిన?
డెబ్బైకి అడిగినారు.
డెబ్బైకి అడిగినరా? ఫోన్ నెంబర్ రేపు?
Six three zero four nine double six zero three nine.
Six three zero four nine double six zero three nine. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్లు ఏం చెప్తున్నా. బ్రదర్ ఏం చెప్పినా? ఒకటి యాభై. ఎన్ని పళ్ళు ఉన్నాయి? ఇది నాలుగు, అది రెండు పళ్ళు ఉంది. ఇది వచ్చేసి ఇది నాలుగు ఉంది అంట, అది రెండు పళ్ళ ఉంది. సరే అడుగుదాం ఏ ఊరు అనేది వీళ్ళది. అన్న ఏ ఊరు? మల్దకల్, గద్వాల జిల్లా వస్తాయి.
గద్వాల జిల్లా.
గద్వాల జిల్లా. ఏం పని చేసినాయి?
వ్యవసాయం అన్న.
వ్యవసాయమేనా? వ్యవసాయం. అడిగిరా ఎవరన్నా?
అడిగిన రెండు ఒకటి ఇరవైకి.
ఒకటి ఇరవై వరకు అడిగినరా? ఇవి వచ్చేసి ఒకటి ఇరవై వరకు అడిగినంట. ఫోన్ నెంబర్ చెప్పాను ఒకసారి.
Nine three nine zero eight five seven three zero five.
Nine three nine zero eight five seven three zero five.
ఎనిమిది చెప్పిన.
Plus ఇక్కడ వచ్చేసి గిత్తలు అనేది వ్యాపారం అయితే జరుగుతున్నాయి. ఎంత అడుగుతున్నాను నేను కనుక్కున్నా ఒకసారి. ఎంత చెప్తున్నాను రేటు ఇవి?
ఒకటి యాభై అంట. ఒకటి యాభై.
ఒకటి యాభై. ఇవి వచ్చేసి ఒకటి యాభై. ఇవి వచ్చేసి ఒకటి యాభై చెప్తున్నాను ధర. గిత్తలు వచ్చేసి ఒకటి యాభై అంట. ఒకటి యాభై అంట.
ఒకటి యాభై అంట రేట్. వ్యాపారం అయితే జరుగుతుంది.
సుధాకర్.
ఒక లక్ష పదహైదు వేలు అడుగుతుండ్రు వీళ్ళు.
ఏం కలుస్తలేదు. పది రూపాయలు.
లక్ష పదహైదు వేలకు.